ఈరోజు Guntakal sub division, Anantapuram police Guntakal sub డివిజన్కి సంబంధించి ఒక మంచి వర్క్ జరిగింది. ఉరవకొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సిఐ ఒక ముగ్గురు హౌస్ బ్రేక్ అఫెండర్స్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ముగ్గురు కూడా ఇంటర్స్టేట్ అఫెండర్స్, కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు. దీంట్లో మొదటి వ్యక్తి సతీష్ అన్నవాడు బదామికి సంబంధించిన వాడు, రాజాసాబ్ కొప్పాల్ డిస్ట్రిక్ట్, మోడీకార్ గదక్ డిస్ట్రిక్ట్. వీళ్ళు ముగ్గురు కూడా మన జిల్లాలో దాదాపు 11 అఫెన్స్లో, హౌస్ బ్రేక్ అఫెన్స్లో పాల్పడినట్టు గుర్తించి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆ దొంగతనమైన మెటీరియల్ని కూడా స్వాధీనం చేయడం జరిగింది. ఇది కాక ఇంకా ఒక 2 అఫెన్స్ కర్ణాటకలో వీళ్ళు కమిట్ చేశారు. అవి దాటికి సంబంధించి కూడా ఈరోజు రికవరీ జరిగింది. టోటల్గా 13 అఫెన్సెస్లో వీళ్ళు పాల్పడి ఈరోజు recovery 300 grams of gold, 920 grams of silver, ఒక కార్, ఒక యూనికార్న్ మోటార్ సైకిల్ వీళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసి వీళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు రిమాండ్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తున్నాము. స్వాధీనం చేసిన మెటీరియల్ అన్నింటినీ కూడా కోర్టుకు సమర్పిస్తున్నాం. త్రూ కోర్ట్ విక్టిమ్స్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గుంతకల్ 1 టౌన్లో ఒక 2 వీలర్ అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి దాదాపు 6 టూ వీలర్స్ని స్వాధీనం చేయడం జరిగింది. Worth of around 2,50,000. And ఈరోజు అతను తిమ్మప్ప అనే పేరు, అతను గుంతకల్కి సంబంధించిన వ్యక్తినే. అతని దగ్గర నుంచి అతన్ని కూడా ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము. సో ఈ యొక్క మంచి వర్క్లో పార్టిసిపేట్ చేసిన గుంతకల్ ఇన్స్పెక్టర్ ఆయన టీం, అదేవిధంగా ఉరవకొండ ఇన్స్పెక్టర్ ఆయన టీం, వీళ్ళకి సన్మానం కూడా రాయడం జరుగుతున్నాయి. ఉరవకొండ కేసెస్ వరకు చూసుకున్నా వీళ్ళు ముగ్గురు కూడా గతంలో ఒక 8 కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ కేసెస్ అంతా కూడా కర్ణాటకలో ఉంది. సో ఈ ఇంటర్స్టేట్ అఫెండర్ని పట్టుకోవడంలో మంచి చొరవ చూపించిన ఆ టీం అందరికీ కూడా డిపార్ట్మెంట్ ప్రకారంగా రివార్డ్ రాయడం జరుగుతుంది. అనంతపురం టౌన్కి సంబంధించి Anantapuram 1 town inspector and ఆయన టీమ్స్ అందరూ కూడా బాగా చేసి ఒక 5 మంది గంజా అఫెండర్స్ సెల్లర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర నుంచి 3.5 kg of ganja స్వాధీనం చేసి ఈరోజు వాళ్ళని రిమాండ్కి తరలిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క మెటీరియల్ వైజాగ్ నుంచి తరలించి వచ్చినట్టు గుర్తించడం జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉంది. ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో పోలీస్ కస్టడీల ద్వారా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న మిగతా అఫెండర్స్ని కూడా పట్టుకోవడం జరుగుతాయి. ప్రజలందరికీ కూడా కోరుతున్నది ఏంటంటే గాంజా సేవించడం నేరమే. అదేవిధంగా గాంజా ఎక్కడైనా విక్రమంలో ఉన్నాయని మీరు గుర్తిస్తే డయల్ 100 కానీ 9440796800 నంబర్కి కాల్ చేసి మీరు మీ కంప్లైంట్ని దాఖలు చేస్తే మీకు ఆ ఇన్ఫర్మేషన్ని కాన్ఫిడెన్షియల్గా ఉంచుకుంటూ ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ని ప్రతి స్టేషన్లో కూడా యాక్టివేట్ చేయమని చెప్పి ఆల్రెడీ ఆదేశం ఇచ్చున్నాము. లాస్ట్ 2 వీక్స్గా every Thursday is consider as a meeting with resident welfare association. అది ఎస్బీ తరపు నుంచి కూడా మేము మానిటర్ చేస్తున్నాము. ఈ రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ మీటింగ్లో ప్రధానంగా మేము ఇన్సిస్ట్ చేస్తున్నది ఏంటంటే సీసీటీవీ కెమెరాస్ పెట్టించడం ఒకటి, ఈ ఎల్హెచ్ఎంఎస్ని వాడకంలో తీసుకురమ్మని చెప్పడం ఒకటి, అదేవిధంగా డయల్ 100 ప్లస్ 9440796800 నా నంబర్ని కూడా అందరికీ we are giving it out so that ఒకవేళ ఎక్కడైనా ఊరికి వెళ్తున్నట్టు ఉంటే మాకు ఇంటిమేషన్ ఇస్తే ఖచ్చితంగా మా ఒక కెమెరాలని వాళ్ళ ఒక ఇంటి ప్రాంగణంలో పెట్టి సెక్యూరిటీ ఇవ్వడం జరుగుతుంది. టోటలీ 20 చెక్ పోస్టులు నడుస్తున్నాయి. వాటిల్లో దాదాపు 5 నుంచి 6 వరకు ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టుగా ఇతర డిపార్ట్మెంట్ని కూడా కలుపుకుంటూ నడుపుతున్నాము. ఇది కాకుండా అరౌండ్ 7 డైనమిక్ అంటే వెహికల్ మొబైల్ చెక్ పోస్టులు కూడా రన్ అవుతున్నాయి. ప్రస్తుతం 2 డిఫరెంట్ ఇన్స్టెన్సెస్లో ఒకటి నిన్న ఒక 1 crore 75 lakhs seize చేయడం జరిగింది ఒక కాంట్రాక్టర్ దగ్గర నుంచి. ఇంకొక ఇన్స్టెన్సెస్లో 16 లక్షలు సీజ్ చేయడం జరిగినాయి. So as of now check పోస్ట్లో సీజర్స్ ఇవన్నీ కూడా బాగా జరుగుతూ వస్తున్నాయి. ఇది కాకుండా లిక్కర్ అరకట్టడానికి కోసం ప్రత్యేకంగా ఎస్సీబీతో కలిసి వాళ్ళతో టీం కలిపి కేసులు నమోదు చేస్తున్నాము. ఎన్ఫోర్స్మెంట్ వర్క్ వరకు జనవరి 1 నుంచి ఇప్పుడు వరకు చూసుకున్న 320 కేసెస్ అప్రాక్సిమేట్గా మేము నమోదు చేసి ఉన్నాము. మీకు ప్రెస్ నోట్ కూడా అది సర్క్యులేట్ చేస్తాం.